ముందుగా ఆషాఢ మాసం అంటే ఒక పవిత్ర మాసంగా భావిస్తూ telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్స్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితేనేమి రాష్ట్రం సాధించినప్పటి నుంచి ఈ రోజు వరకు అతి పవిత్రంగా పూజ చేసే పండుగలో బోనాల పండుగ చాలా కీలకమైన పండుగ. అలాంటి పండుగను దృష్టిలో పెట్టుకొని ఎక్కడా ఏది తక్కువ పడొద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క మండల స్థాయి నుంచి ప్రతి ఒక్క నియోజకవర్గ స్థాయి దాకా ప్రతి ఒక్క దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మీటింగ్ పెట్టి వాళ్ళ చెక్కులు ఎక్కడైతే టెంపుల్స్ కి రావాలో డెవలప్మెంట్ కి రావాలో వాళ్ళందరి చెక్కులను కూడా పంపిణీ చేయ భాగంగా నిన్న సరూర్నగర్ మండలానికి బాలాపూర్ మండలానికి కలిపి చెక్కులు ఇస్తామని చెప్పి మాట్లాడినారు. సరే, సంతోషంగా వారు కూడా టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచినారు, దేవుడు వారిని ఆశీర్వదించిండ్రు పదే పదే సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు. అదే దేవుడికి మీరు అన్యాయం చేసిర్రు, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మీరు కిలోమీటర్ గుడి దగ్గరకు వచ్చారు, కానీ వచ్చే ముందు ఆ పేరు ఎత్తే ముందు దేవుడు అని తలుచుకునే ముందు మీరు అదే కిలోమీటర్ అమ్మవారికి కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఆ రోజు ఈ రోజు వరకు కూడా కోటి రూపాయలని ఎక్కడ ఖర్చు పెట్టకుండా ఈ రోజు పండుగ వచ్చిన తర్వాత ఆ రోజు కనీసం క్లీన్ చేసేటోళ్ళు లేకుండే నిన్న మీరు గమనిస్తే అక్కడ మేము పైన సున్నం వేసి మొత్తం కూడా క్లీన్ చేపిస్తున్నాం గుడికి మా ప్రభుత్వంలో. ఈ సబితా ఇంద్రారెడ్డి గారు కోటి రూపాయలు దానికి శాంక్షన్ అయితే దానికి చేయకుండా ఆర్కేపురం డివిజన్లకి, ఎన్టీఆర్ డివిజన్లకి ఎవరైతే కిలోమీటర్ అమ్మవారిని పూజ చేసిన భక్తులందరికీ నేను అమ్మవారికి కోటి రూపాయలు శాంక్షన్ ప్రభుత్వం నుంచి చేపించిన అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకున్నావు. నీ ఆశీర్వాదం అబద్ధంతో కూర్చున్న ఆశీర్వాదం, నువ్వు అనుకుంటున్న ఆశీర్వాదం అబద్ధానిది. కానీ అమ్మవారి ఈరోజు ఆశీర్వదించింది మమ్మల్ని. అందుకే నేను అదే గుడి మెట్ల బయట బయట కూర్చోబెట్టి సబితా రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. మా సరూర్నగర్ డివిజన్ లో ఏదైతే మండలంలో ఉన్న గవర్నమెంట్ ఇంటర్ కాలేజ్ కూడా ఆ రోజు పోరాటం చేసి గట్టిగా కూర్చొని నాకు ఇచ్చిన రైట్ ప్రకారంగా ఒక NSUI నాయకుడిగా ఆ రోజు కొట్లాడి ఆ స్కూల్లో బాత్రూమ్లు చక్కగా లేవని చెప్పేసి ఆ స్కూల్ మళ్ళీ ఆ కాలేజ్ మళ్ళీ కట్టాలని చెప్పి కొట్లాడితే 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినావు. ఆ 2 కోట్లు కూడా ఇప్పటిదాకా ఏడరాలే, ఇటుక సిమెంట్ వచ్చింది తప్ప కట్టే మేస్త్రి రాలే. ఈ రోజు వరకు కూడా ఎక్కడెక్కడ శాంక్షన్ చేసినావో అక్కడక్కడ మిగిలిపోయి. ఇంకో ముచ్చట ప్రోటోకాల్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ముందుగా మీరు వచ్చి వేదిక మీద కూర్చుంది మీరే, మాకన్నా ఫస్ట్ వచ్చింది మీరే. మీరు వేదిక మీద ఉన్నవారు, మీరు ప్లానింగ్ ప్రకారంగా మీ BRS party frustrated rowdy sheeters అందరినీ కూడా మీరు ఎంబడి తెచ్చుకొని ఎక్కడ పనిలేతున్నా స్వామి ఇదన్న ఒక పని పెట్టుకున్నా మీ పంచాదన అని చెప్పేసి మీడియాల పేపర్ల హైప్ అయిదామని ఆలోచనతోని మీ టిఆర్ఎస్ పార్టీ ఫ్రస్ట్రేటెడ్ రౌడీ షీటర్లు అందరినీ ముంగలు తీసుకొచ్చి ఆడ కావాలని అంతమందిని గ్యాదర్ చేసి పంచాయతీ చేసింది ఎవరో ఆ కిలోమేశం అమ్మవారికి తెలుసు. ఆడ పంచాయతీ సృష్టించింది ఎవరో అదే కిలోమేశం అమ్మవారికి తెలుసు. ఈ రోజు నువ్వు ఎక్కడ శాంక్షన్ చేసినా దాన్ని అన్ని ప్రతి ఒక్క దగ్గర శంకుస్థాపనలు చేసినావు. ఎలక్షన్ల చివరి దగ్గర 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 నువ్వు 70 శిలా పథకాలు ఒకటే రోజు శంకుస్థాపన చేసిన కార్యక్రమంలో మేము కూడా ఉన్నాం. ఆ రోజు నువ్వు ఎంత ఆరాటపడి చేసుకుంటూ వచ్చినావో అవన్నీ చేసుకుంటూ వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి బయట చేసినావు. ఆ రోజు కనీసం ప్రభుత్వం ఏర్పాటు చేసే ఫ్లెక్స్ ను కూడా పింక్ కలర్ లో ఫ్లెక్స్ చేయించారు. మీరు మర్చిపోయారు ఆ విషయం. మీకు ఇప్పుడు డివిజన్ ప్రెసిడెంట్ గా మాకు శంకర్ యాదవ్ గారు ఉన్నారు. అక్కడ ప్రాంతంలో ఎవరు డివిజన్ ప్రెసిడెంట్ ఉంటే వాళ్ళ ఫోటో కూడా ప్రభుత్వ దాంట్లో వేసారు. ఆ రోజులు మర్చిపోయారా మీరు? ఇప్పుడు అనిపిస్తుందా అధికారంలో ఉన్నందుకు అధికారం అలవాటైపోయి ప్రతి ఒక్కటి మనదే అనుకోవడం చాలా అహంకారానికి బారి చేశారు సబితా రెడ్డి గారు. మీకు చెప్పేంత పెద్దోళ్ళం కాము. మీరు 5 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు మంత్రిగా రాజశేఖర రెడ్డి గారు కేబినెట్ లో పనిచేసిన చాలా తెలివిగల ఎమ్మెల్యే అనుకున్నాం. కానీ ఈ రోజు మీ తెలివి ఏడికిపోతుందో, మీరు ఎక్కడ దిగజారిపోయి కింద కూర్చొని నటన చేస్తున్నారో తెలుస్తుంది. ఈరోజు మా గౌరవంగా మీర్పేట మేయర్ గారు, బడంగ్పేట మేయర్ గారు అందరూ కూడా 2 మండలాల్లో ఉన్న మేయర్ గారు కావచ్చు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి విచ్చేసినారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు విచ్చేసినారు. KLR గారు అక్కడికి వచ్చి ఆడ కూర్చున్నారు. వాళ్ళు ఫస్ట్ అన్నారు మేము కింద కూర్చున్నామని. కానీ మీరు చేసిన దానికి మేము కూడా చేయకపోతే సమాధానం కాదు. ప్రభుత్వం మాది, అవకాశం ఇవ్వాల్సింది మేం. మీరు మమ్మల్ని డిక్టేట్ చేసే అవసరం లేదు. మీ ప్రభుత్వంలో ఎన్ని చేసిరో అన్నిటికీ ఇది జస్ట్ ఒక చిన్న శాంపుల్ మాత్రమే. టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా చెప్తున్నా, రెచ్చగొడితే రెచ్చిపోతే నష్టం మీకే. ప్రభుత్వం నుంచి రేపు రావాల్సినవి చాలా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి రేపు రావాల్సిన పథకాలు కావచ్చు, ప్రభుత్వం మేము చేయాల్సిన మంచి కావచ్చు, చాలా మిగిలిపోయింది. ఇంటి ముంగల పొక్కల రోడ్లు పెట్టుకొని బయటికి తెర చొక్కాలు వేసుకొని తిరిగితే కరెక్ట్ కాదు. అభివృద్ధి చేసుకుందాం. ఇదే సరూర్నగర్ డివిజన్ అభివృద్ధికి నోచుకోలేదు ఇన్ని సంవత్సరాలు. ఇదే సరూర్నగర్ డివిజన్ అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్క అంశం పైన మాకు నాయకులందరూ కూడా తపన పడుతున్నారు. ఆ అంశంలో భాగంగానే kichanagari lakshma reddy గారు వేణుగోపాల్ గారిని పిలిచి ప్రభుత్వ కార్యక్రమాన్ని చేసింది ఆయననే. ముందున్న దారి మనిషిని తీసుకొచ్చి పక్కకు పెట్టడం తప్పు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా kichanagari lakshma reddy గారు స్థానం కల్పించాలి కాబట్టి దానికోసం మేము కొట్లాడినాం, కొట్లాడతాం కూడా. ఎందుకంటే ఇది కూడా మా హక్కు. ప్రభుత్వం పక్షాన ఒక ఇన్ఛార్జ్ గా ఆ రోజే revanth reddy గారు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ మనిషిగా వారు కూడా ఎమ్మెల్యేగా సమానంగా. ఆ రోజు మేము అధికారంగా ప్రకటించిన భయమేముంది? మా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఒక సారథిగా వారధిగా పనిచేస్తున్నారు కాబట్టి వారు కూడా వేదిక పైన ఉంటారు. సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తున్నాం, మీ చీప్ ట్రిక్స్ చీప్ పాలిటిక్స్ అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. సరే, మీరు గఫ్లత్లో గెలిచిండొచ్చు, మాకు అక్కడిక్కడ టికెట్ విషయంలో ఇక్కడ డోకాయి, కానీ రేపు రానున్న జనరల్ ఎలక్షన్ లో మీ టీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాని ఎక్కడ కూడా కనిపించకుండా చేస్తాం. కేసీఆర్ అయితే హాస్పిటల్లో పడ్డాడో, ఈరోజు కేటీఆర్ మాట్లాడుతుండు, హరీష్ రావు మాట్లాడుతుండు, ఫస్ట్ మీ నియోజకవర్గంలో నాయకులను ఆపుకునే దమ్ముంటే చూసుకోండి. మా గురించి మాట్లాడిన తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తున్నాం, మేము గో బ్యాక్ సబితా అమ్మ అన్నాం కానీ గో బ్యాక్ sabitha indra reddy అని అనలే. అది మా కాంగ్రెస్ పార్టీ ఏంటంటే సంస్కారం. మిమ్మల్ని ఇప్పటికి కూడా మేడం అమ్మ అని పిలుస్తాం తప్ప ఎక్కడ కూడా మిమ్మల్ని కించపరిచినట్టు మేము మాట్లాడం. ప్రతి ఒక్క దాన్ని ప్రశ్నిస్తూ ప్రతి ఒక్క దాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు కూడా ప్రభుత్వ పక్షంలో కొట్లాడినాం. ఇప్పుడు కూడా హొందాగా దాన్ని ముందుకు తీసుకొచ్చి మిమ్మల్ని కూడా దాంట్లో భాగస్వాములు చేసి మీతో కూడా రిబ్బన్ కట్ చేపించి మీతో కూడా అన్ని కార్యక్రమాలను మీతోనే కొబ్బరికాయ కొట్టి దాన్ని ప్రారంభిస్తాం. దయచేసి కావాలని ప్రజలను అయోమయం చేసి అభివృద్ధి కోసం కొట్లాడండి తప్ప ప్రోటోకాల్ విషయం అని చెప్పేసి మీ ఫ్రస్ట్రేషన్ ని మా పైన తీయకండి అని చెప్పి సబితా గారు తెలియజేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.